కాకినాడ రూరల్ మండలం కొవ్వాడ వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో రోడ్డు ప్రక్కన వ్యాపారస్తులకు గొడుగులు, కొందరికి వస్త్రాలను కొవ్వాడ వర్తక సంఘం ప్రెసిడెంట్ కమ్మ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి లయన్స్ పూర్వపు జిల్లా గవర్నర్ మరియు అంబాసిడర్ ఆఫ్ గుడ్ will award గ్రహీత లయన్ డాక్టర్ బాదం బాలకృష్ణ, కెఎల్ నరసింహరావులు ముఖ్య అతిథులుగా పాల్గొని వ్యాపారస్తులకు గొడుగులు, దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు రావాలని అన్నారు. రోడ్డు ప్రక్కన ఉండే వ్యాపారస్తులకు అండగా నిలిచేందుకు కొవ్వాడ వర్తక సంఘం వారు ఈ కార్యక్రమం చేపట్టడం అభినందించదగిన విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కర్ణాసుల కుమార్ విశిష్ట అతిథులు, కొవ్వాడ గ్రామ సర్పంచ్ కోటపల్లి ఉమా సతీష్, కొవ్వాడ వర్తక సంఘం వైస్ ప్రెసిడెంట్ డేగల శేషావతారం చిన్నబాబు, కాదా మనోజ్ కుమార్ సెక్రటరీ, తోలం దుర్గా ప్రసాద్ జాయింట్ సెక్రటరీ, బియ్యపు చిన్న సత్యబాబు, చంటి తదితరులు పాల్గొన్నారు.
గారిని లయన్స్ క్లబ్ మైత్రి ప్రెసిడెంట్ చంటి గారిని శాలువాతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాను.
ఆయన Lions Club member, Kakinada club member. అదేవిధంగా ఆయన కొన్ని సంస్థలు ఆయన పేరు మీద స్థాపించడం జరిగింది. వాటి గురించి వివరం తెలియజేస్తాను. ఇప్పుడు బాదం బాలకృష్ణ I bank అని ఉన్నారు. I bank అంటే ఎవరైనా చనిపోతే 6 గంటల లోపల మనం ఫోన్ చేస్తే వచ్చి పైన కార్నియా అని ఉంటుంది, ఆ పొర తీసుకెళ్ళి ఆ చూపు ఆ కార్నియా పాడైన వాళ్ళకి ఇది వేస్తారు. వేస్తే ఇది ఒక వ్యక్తి ఇచ్చిన రెండు కళ్ళుని ఇద్దరికి వేస్తారు. అంటే ఇద్దరికి చూపును మనం రప్పించవచ్చు. ఇలా మాకు తెలిసి వెంటనే తెలిస్తే కాబట్టి మేమే ఫోన్ చేసి ముందు ఇంట్లో వాళ్ళు చెప్పి ఫోన్ చేసి రప్పించి ఇవ్వడం జరుగుతుంది. రెండోది ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్గా మీకు క్లినికల్ ల్యాబొరేటరీ ఒకటి పెట్టారు, బాలకృష్ణ క్లినికల్ ల్యాబొరేటరీ. అది ఎక్కడంటే ఎన్ఎఫ్సిఎల్ రోడ్లో సర్కార్ వాహిని పక్కన ఆ లోపలికి ఉంది. మీరు ఎవరైనా వెళితే బయట మనం టెస్టులు చేయించుకుంటాం, బ్లడ్ టెస్ట్, ల్యాబొరేటరీ, షుగర్ టెస్టులు అవి చేసి అవి ఈసీజీ చేయించుకుంటాం. అది సగం రేటుకే చేస్తారు.
మూడో వంతు, కొన్ని మూడో వంతు ఉంటాయి. అదేంటే సేవాభావంతో చేస్తున్నారు. మీరు ఇచ్చే డబ్బులకు సరిపోదు, కానీ డొనేషన్స్ మీద రన్ చేస్తున్నారు. ఎవరైనా సరే పేదవాళ్ళు కానీ ఎవరైనా వెళ్ళచ్చు, ఉన్నవాళ్ళైనా వెళ్ళచ్చు, లేని వాళ్ళైనా వెళ్ళచ్చు. వెళ్తే వాళ్ళకి కలిసి వస్తుంది, డబ్బులు కొంచెం తక్కువ ఉంటాయి మీకు. అది కూడా మీరు ఎవరైనా ఉపయోగించుకోవచ్చు, వెళ్ళొచ్చు. అలాగే మల్టీ ఆర్గాన్ ఫౌండేషన్ ఒకటి ఉంది. మల్టీ ఆర్గాన్ ఫౌండేషన్ అంటే బ్రెయిన్ డెడ్ అయిన కేసులు ఉంటాయి. ఆ వ్యక్తి కోమాలోకి వెళ్ళిపోతాడు, బతకడు, ఇంకా బ్రెయిన్ డెడ్ అంటారు. అటువంటి సందర్భంలో బాడీలో ఉన్న కొన్ని పార్ట్స్ వేరే వాళ్ళకి పెడతారు. హార్ట్, కిడ్నీసు, తర్వాత ఈ కళ్ళు, ఈ పార్ట్స్ అన్ని కూడా వేరే వాళ్ళకి అవి పెట్టడం జరుగుతుంది. ఇవి ఎలా పెడతారు అంటే ఎక్కడో మనకి మన స్టేట్లో రిజిస్టర్ చేయించుకొని ఉంటారు అవసరం అని చెప్పేసి. అప్పుడు ఆ ఇంటిమేషన్ రాగానే మనకి ఏం చేస్తారంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్, ఆర్టీఓ వీళ్ళందరూ కూడా ఆ గ్రీన్ ఛానల్ అని చెప్పేసి ఇక్కడ నుంచి వైజాగ్ వెళ్ళాలనుకోండి, వైజాగ్ వరకు రోడ్ క్లియర్ చేస్తారు. ఈ వ్యాన్ ఇమీడియట్గా వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. ఆ రకంగా పంపించి అక్కడ ఆ మల్టీ ఆర్గాన్, ఆ ఆర్గాన్ అక్కడ పెట్టడం జరుగుతుంది. అది ఒకటి. అలాగే మేము ఈయన తరఫున, ఈయన ఆధ్వర్యంలో సంస్థ కాదు, బాడీ డొనేషన్ చేస్తాం. రంగరాయ మెడికల్ కాలేజీలో 25 మంది స్టూడెంట్స్కి వాళ్ళు నేర్చుకోవాలంటే 25 మంది స్టూడెంట్స్కి ఒక బాడీ కావాలి నేర్చుకోవడానికి. మేము ఆల్రెడీ రాసిచ్చి పెట్టి తీసుకున్నాం. అదేంటంటే మన తదనంతరం మన ఇంట్లో వాళ్ళకి చెప్పుకోవాలి. అంటే ఖననం చేయడం కానీ దహనం చేయడం కానీ చేయకుండా ఈ బాడీని తీసుకెళ్ళి రంగరాయ మెడికల్ కాలేజీకి మనం సబ్మిట్ చేస్తాం. చేస్తే వాళ్ళ ద్వారా, దీని ద్వారా స్టూడెంట్స్ లబ్ధి పొందుతారు.
ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా, అంటే ఒక్క హైదరాబాద్లో ఉండే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో 2006లో I bank ఒకటి పెట్టడం జరిగింది. ఈ I bank ద్వారా ఇప్పటిదాకా 7,500 మందికి చూపు వచ్చిందండి ఈ 19 ఏళ్ళలో. మరి అది పెట్టిన తర్వాత ఒకటి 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 పెట్టిన సంవత్సరం పెట్టి చెప్పడం జరిగింది. మరి నేను నీ జగన్నాథం, మీ ఇద్దరు క్లాస్మేట్స్, మీరు మీ గ్రామ పెద్ద అని చెప్పారు. మీ అందరూ కూడా 78లో 10th class చదువుకున్నాం. ఆ రెడ్ కార్వెంట్ ట్రస్ట్ అని చెప్పి ఒకటి పెట్టాం. రెడ్ కార్వెంట్ 1978 ట్రస్ట్. నేను దానికి ప్రెసిడెంట్, ఆయన ట్రెజరర్. సుమారు ఈ యొక్క ట్రస్ట్ ద్వారా ఈ కొవ్వాడ పార్క్ కూడా అభివృద్ధి చేద్దామని చెప్పి అప్పుడు అతను ప్రపోజల్ పెట్టడం జరిగింది. మళ్ళీ ఇక్కడే చేస్తున్నారని చెప్పి ఆగడం జరిగింది. అలాగా వివిధ కార్యక్రమాలు ఆ రెడ్ కార్వెంట్ పూర్వ విద్యార్థుల సంఘం తరఫున కూడా మేము చేయడం జరుగుతున్నది. ఇలా 7-8 ట్రస్టులు ఫ్రెండ్స్ అందరితో ఒకటి, చుట్టాలతో ఒకటి, 10th class అదే మిగతా పబ్లిక్తో ఒకటి, లయన్స్ క్లబ్ తరఫున రకరకాలు చేయడం జరుగుతున్నది. మరి లయన్స్ క్లబ్ కాకినాడ పెట్టి వెళ్ళిపోతున్నాం. మరి కాకినాడ పెట్టి 60 ఏళ్ళు అయిన సందర్భంలో 200 గొడుగులు సుమారు గత 6 నెలలు బట్టి పంచడం జరుగుతున్నది ఇలాంటి గొడుగులు. అందులో భాగంగానే లయన్స్ క్లబ్ కాకినాడ మైత్రి వారికి ఒక 2 గొడుగులు ఇచ్చినప్పుడు ఇంకో మూడో గొడుగు కావాలని చెప్పి నన్ను అడగడం జరిగింది. ఇప్పుడు ఇంకో 2 గొడుగులు కావాలని చెప్పారు. తప్పకుండా ఇవాళ ఆ 2 గొడుగులు కూడా మన నరసింహరావు నేను అందజేస్తాను. ఇక్కడ వ్యాపారస్తులకు ఇవ్వండి. మరి ఈ గొడుగు ఒకటి కూడా 1200 రూపాయలండి. ఉన్న వాటిలో పెద్దదిని డబల్ లేయర్ అనమాట. గొడుగులు వర్షం వచ్చిన లోపల నీళ్ళు రాదు, కొన్ని కొన్ని నీళ్ళు వస్తుంటాయి. మరి ఇలా గొడుగులు ఇవ్వడం కానీ, కుట్టు మిషన్లు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా మొన్న ఏప్రిల్ 27వ తారీఖున మేము చేయడం జరిగింది. కొన్ని గొడుగులు మాత్రం ఇక్కడ ఉంచాం. ఆ 2 గొడుగులు సాయంత్రం మధ్యాహ్నం ఎప్పుడు వచ్చి తీసుకోండి. మొత్తం 5 గొడుగులు ఇచ్చినట్టు కూడా మీ గ్రామానికి. ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే ఒక వర్తకులు అంటే వ్యాపారం, నేను కూడా వ్యాపారస్తుండండి, మేము వైశ్యాసు కాబట్టి జనరల్గా వైశ్యాస్ అంటే ఎక్కువ వ్యాపారంలో ఉంటారు. పుట్టుకతో నేను వ్యాపారస్తుండే. వ్యాపారం అయితే ఇప్పుడు వదిలేసాను, 30 ఏళ్ళు అయింది. కానీ మా పిల్లలు వాళ్ళు చూసుకుంటారు. వర్తకులు అనేవాళ్ళు వ్యాపారం చేస్తూ అందులో కొద్దిగా భాగం కులంతో సంబంధం లేదు. మీ అందరూ కూడా అన్ని రకాల కులాల వాళ్ళు ఉన్నారు. కులంతో సంబంధం లేకుండా 10 మందికి సహాయపడే గుణం ఉందని చూసారా, ఆ గుణం చాలా గొప్పదండి. మీకు చేతులెత్తి నమస్కరిస్తాను అందరూ. మన సంపాదనలో ఎంతో కొంత భాగం పెద్దలు ఖర్చు పెట్టమని చెప్పారు, 5% కానీ 10% కానీ. కొంతమంది ఇష్టమై అన్నదానం చేస్తారు, కొంతమంది గుళ్ళకి ఇస్తారు, కొంతమంది ఇలాంటి కార్యక్రమాలు బట్టలు పంచిపెట్టడం చేస్తారు. ఏం చేసినా 10 మందికి ఉపయోగపడే పనులు వర్తక సంఘం, కొవ్వాడ వర్తక సంఘం చేయడం చాలా గొప్ప విషయం. నాకు ఆయన చెప్పగానే తప్పకుండా వస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇంత మంచి పని చేస్తారు మీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ మరి శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.